నమస్తే అందరికీ. I'm Chandrasekhar, Mahajana Rashtra Samithi, Andhra Pradesh. చాలామంది ఒక చదువు అయిపోయిన తర్వాత, ఒక ఉద్యోగం చేరిన తర్వాత ఎక్కడైనా ఇంటర్వ్యూలో చెప్పేటప్పుడు, మాట్లాడేటప్పుడు, మా తల్లిదండ్రులు ఈ విధంగా చదివించారు, మా తల్లిదండ్రులు ఈ విధంగా చదివించారు, ఈ విధంగా ఇబ్బందులు గురయ్యారు, వాళ్ళు ఈ విధంగా పనులు చేసేవాళ్ళు, ఈ విధంగా కష్టపడేవాళ్ళు, ఈ విధంగా శ్రామికంగా ఇబ్బందులు గురయ్యేవాళ్ళు, ఒక పూట తిని ఒక పూట తినక చాలా వరకు ఇబ్బందులతో నన్ను చదివించారు అని చాలామంది చెప్తానే ఉన్నారు. అది మహిళలు కావచ్చు, జెంట్స్ కావచ్చు. మరి ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఈ విధంగా మీరు మాట్లాడేటప్పుడు, అంటే ఒక్కరేనే కాదు, ఇద్దరనే కాదు, చాలామంది ఉద్యోగాలలో చేరిన తర్వాత ఎందుకు ఒక బలోపేతమైన ప్రజలకు అండదండగా లేకపోతున్నారు మీరు? ఎందుకు స్వార్థపూరితమైన వాతావరణాన్ని వాతావరణంలో గెలుపొందాలన్నా ఓడిపోవాలన్నా అని ఆలోచన ఆలోచన పక్కన పెట్టేస్తే ఎందుకు వేరే వేరే వ్యక్తులకు వేరే వ్యక్తులకు తలొగ్గి మీ పాలనలో మీ అధికారంలో ఎందుకు ఇబ్బందులు గురయ్యే ప్రమాదం ఉంది? ఎక్కడైనా మీ దగ్గరికి వచ్చిన వ్యక్తులకు మినిమం మీ సర్వీస్లో ఒక ఐదు మందికి మీరు సహాయం చేసినారా అని మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. మీరు చెప్పలేరు. మీరు చదువుకునేది వాస్తవమే, మీరు కష్టాలు పడింది వాస్తవమే, మీరు నష్టాలు పడింది వాస్తవమే, మీరు చాలా వరకు ఎంతో పేదరికంలోంచి ఒక స్థాయికి, ఒక ఉన్నత స్థాయికి వచ్చింది వాస్తవాలే. కానీ ఉద్యోగాలు వచ్చిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత, మీకు ఒక అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత, మీరు ఒక అధికారంలో ఉన్న తర్వాత ఎందుకు ప్రజా సంక్షేమాన్ని మర్చిపోతున్నారు? ప్రజలు మీ దగ్గరికి వచ్చిన వాళ్ళను ఎందుకు చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? ఎందుకు వాళ్ళతో మీరు డైరెక్ట్గా ముఖాముఖి మాట్లాడలేకపోతున్నారు? మీ దగ్గర మీ దగ్గర ఉన్న అసిస్టెంట్స్ ఇంకొకరు లేదంటే అప్రెంటిస్ ఎవరొకరు వాళ్ళతో మాట్లాడించి ఎందుకు బయటికి పంపిస్తున్నారు? వాళ్ళ సమస్యలు ఎందుకు వినడం లేదు? వాళ్ళ సమస్యల పరిష్కారం ఎందుకు మీరు చూపలేకపోతున్నారు? ఒకసారి మీ హృదయంలో ఒకసారి ఆలోచన చేయండి. ఉదయము పది గంటలకు పదకొండు పదకొండు గంటలకు మీ ఆఫీస్లో మీ సీట్లో కూర్చున్న మీరు దాదాపు అంటే రెండు గంటల వరకు మీ కాల వ్యవధిలో మీ వర్క్లో ఉంటారు. మళ్ళీ తర్వాత నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చి తర్వాత ఉంటారు, మీరు కూర్చుంటారు మీ సీట్లో. కానీ ప్రజలకు ఎక్కడ కూడా మీరు న్యాయం చేసే విధంగా కనబడటం లేదు. మీరు చెప్పే వాస్తవ రేఖలు, వాస్తవాలు చాలా వరకు గాలికి వదిలేస్తారు. మీరు పడ్డ కష్టాలు నష్టాలు గాలికి వదిలేస్తారు. కాబట్టి ఇకనైనా మార్పు రాండి, మార్పు చేసుకోండి.